శెట్టిపల్లి భూ సమస్యను దశాబ్దాలుగా పరిష్కారం కాకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వాల తీరును ఎండగడుతూ పోరాడి సాధించుకుందామని సోమవారం యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో cpm party ఆధ్వర్యంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని బాధితుల కోసం పోరాటాలకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడారు.
విషయం ఏంటంటే, ఒక భూమి మీద హక్కు కలిగిన వాళ్ళని ఇరికించుకొని ల్యాండ్ పూలింగ్ చేసి అట్టా ఇట్టా పోనీయకుండా, రిజిస్ట్రేషన్ చేసుకోనీయకుండా, అమ్ముకునేదానికి లేకుండా, ఏ హక్కు లేకుండా చేసేసి ఎదురు చూసే పరిస్థితి, ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి, చివరికి ఒక తిరగని ఆఫీసు లేదు, మెట్లెక్కని కార్యాలయం లేదు అన్నట్టుగా వాళ్ళ దీనమైన పరిస్థితి ఈరోజు కొనసాగుతోంది. దీనికి రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు కారణమైతే, అధికారులు అంతకన్నా మించిన వాళ్ళు, వాళ్ళు దీనికి కొంత కారణం ఈ యొక్క ఆలస్యానికి సంబంధించి. వాస్తవంగా లెవెన్ ఏ మన బత్తిన బాబు చెప్పాడు. లెవెన్ ఏ అంటే ఏంది? అన్సెటిల్డ్ విలేజ్లో ఎవరైనా రైతులు సెటిల్ చేసుకుంటా ఉంటే ఫార్టీ ఫైవ్ ముందు వాళ్ళ అనుభవంలో ఉన్నారంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలనేది లెవెన్ ఏ చెప్పేది. ఇది లెవెన్ ఏ చెప్తుంది. ఈ చట్టాన్ని అంతా అందరికీ చెప్పాము. ఆ రోజు ఒక పెద్ద భయానక వాతావరణం, రాష్ట్ర రాష్ట్రం కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, ఈ మొత్తం కూడా మేము ల్యాండ్ పూలింగ్ ద్వారా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం, ముప్పై మూడు వేల ఎకరాలు అక్కడ రాజధానికి సేకరించాం, ఇది ఒక మినీ రాజధాని, ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి, పెద్ద IT sector వస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ బాధితుల్ని ఓదరగొట్టి వాళ్ళందరూ కూడా మేము చెప్తున్నాం ఒకవైపు, ఇదేంది ల్యాండ్ పూలింగ్ అయ్యా ఇంత దారుణంగా ఎక్కువ ఉండేది. పక్కనున్న రూరల్లో పక్కనున్న పైడిపల్లికి ఒక చిన్న జీవో ఇచ్చి రెగ్యులరైజ్ చేసి మన బత్తిన బాబు చెప్పాడు. దీనికి శెట్టిపల్లి కూడా జీవో ఇచ్చి రెగ్యులరైజ్ చేయాలి. పక్కనే ఉన్న సిఆర్ఎస్కి తొంభై ఏడు ఎకరాలు ఇచ్చారు, ఇవ్వడం కాదు కాంపన్సేషన్, ప్రతి ఒక్క కుటుంబానికి ఉద్యోగం వచ్చింది. ఈరోజు శెట్టిపల్లి కళకళలాడుతూ ఉందండి. ఆ సిఆర్ఎస్ వల్ల ఈరోజు వాళ్ళు కాస్త గౌరవంగా సమాజం లేకపోతే మామూలు మిగతా విలేజ్లాగా అయిపోయేది. ఆ రకంగా అక్కడ నిలబెట్టింది. అంటే కేంద్ర ప్రభుత్వం కన్నా సూపర్ పవరా ఇక్కడ ఉండే ప్రభుత్వాలు? నేను నాకు తెలియకుండా అడుగుతున్నాను. కేంద్ర ప్రభుత్వం ఏమో అది వాళ్ళ ల్యాండ్ వాళ్ళ హక్కు అని చెప్పి వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చి అన్నీ చేస్తే వీళ్ళు ఈ రకంగా వేధిస్తూ ఉన్న పరిస్థితి. వాస్తవంగా దీంతో కోర్టు కాడి నుంచి అన్ని సీసీఎల్ఏ కాడి నుంచి హైకోర్టు కాడి నుంచి డిఓఎస్ అంటే డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్స్ కాడి నుంచి జే జేసీ దాకా కేసులు పుంకాను పుంకాలుగా ఉన్నాయి. హక్కు కోసం కొట్లాడుతున్నారు. వాళ్ళు ఎంత దుర్మార్గులు అంటే ఈ పాలక వర్గాలు చెప్తున్నాడు నేను. ఎందుకంటే ఇప్పుడు రేపు ఇంకొకరు ఇంకొకరు పరిపాలన ఎట్ట ఎట చేస్తారంటే ఇక్కడి నుంచి జే జాయింట్ కలెక్టర్ రిజెక్ట్ చేస్తారు, డిఓఎస్ పోతుంది, డిఓఎస్ రిజెక్ట్ చేస్తారు, మళ్ళీ సీసీఎల్ఏ పోతుంది, మళ్ళీ సీసీఎల్ నుంచి నేరుగా మళ్ళీ జే జేసీ కోర్టుకు వస్తుంది. మీరు అక్కడ పరిస్థితిని బట్టి మీరు నిర్ణయించు. ఇది ఇట్లా రౌండ్ తిరుగుతూనే ఉంది.
దీనికి పరిష్కారం పాపం వాళ్ళు వాళ్ళ పెద్ద పెద్దల నుంచి నా వాస్తవం వాళ్ళ నిజం బాధ చెప్పాడు. నీకే నీ భూమికే విలువ లేదు, నువ్వు బ్యాంకులో పెట్టుకుంటే డబ్బు.
మర్చిపోయింటే మన్నించాలి. శెట్టిపల్లి సమస్య అన్నది ఏడు దశాబ్దాలుగా బాధితులందరినీ కూడా పట్టి పీడిస్తున్నటువంటి సమస్య. ఇంత మునుపు వేణుగోపాల్ గారు మాట్లాడుతూ మొత్తంగా ఆరు వందల ముప్పై ఎకరాల విస్తీర్ణం కలిగినటువంటి ఈ భూమి బ్రిటిష్ పాలన తర్వాత అన్సెటిల్డ్ రెవెన్యూ విలేజ్గా మిగిలిపోయింది. అప్పటి నుంచి ఈ భూమి మీద హక్కు లేకపోవడంతో రెండు వేల పద్నాలుగున అప్పటి రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి Telugu Desam ప్రభుత్వం హడావిడిగా ఒక జీవోనిస్తూ ల్యాండ్ పూలింగ్ ద్వారా అందరికీ మేము హక్కు కల్పిస్తాం, ఈ భూమిని డెవలప్ చేసి అట్లా ప్రభుత్వము ఇట్లా భూ అనుభవదారులందరికీ కూడా లాభం జరిగేటట్టుగా ప్రణాళిక వేస్తామని చెప్పారు. ఆ జీవోలో ఒక అస్పష్టమైనటువంటి విషయం ఉండబట్టే ఇప్పటి వరకు ఈ సమస్య నలుగుతూ వస్తుందన్నది నా అభిప్రాయం. అదేంటంటే అప్పట్లో ఆ జీవో ప్రకారం తుడా మొత్తంగా ఈ భూమిని డెవలప్ చేయాలి, ప్లాట్దారులకు సుమారుగా రెండు వేల ఐదు వందల మంది ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, రెండు వందల యాభై మంది రైతులు ఉన్నారు, ముప్పై మంది మిట్ట భూమి రైతులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా దానికి తగ్గట్టుగా ఆ డెవలప్మెంట్ ప్లానింగ్ అంతా కూడా తుడా చేయాలి, ఖర్చు అంతా తుడా పెట్టాలి. ఈ డెవలప్మెంట్ అంతా పూర్తయిన తర్వాత మిగిలినటువంటి నూట పది ఎకరాలను జిల్లా యంత్రాంగానికి అప్పజెప్పాలన్నటువంటిది ఆ జీవో సారాంశం. ఆ కారణంగా దాని తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది. ఆ పెద్దలు సిపిఎం నాయకులు కందారపు మురళన్న మరియు మీ అందరి వందవాసి నాగరాజన్న వీళ్ళందరి సహకారంతో అప్పటి తుడా చైర్మన్ భాస్కర్ రెడ్డి గారితో మాట్లాడినారు. చకచక నోటిఫికేషన్స్ అవన్నీ పడ్డాయి. కొంత సమయం కరోనా వలన గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఆ సమస్య ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చింది. దాని తర్వాత దాన్ని నేను టేకప్ చేశాను అంశాన్ని. అప్పటి ప్రభుత్వం కారణంగానే ఉన్నటువంటి బాధితులందరికీ కూడా హక్కుని కల్పిస్తూ ప్రొసీడింగ్స్ అయితే ఇవ్వగలిగాం. కానీ ఇది తుడా చేతుల్లోనే ఉండిపోతే ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. దీనికి ఖర్చు ఎవరు పెడతారు, తుడా ఎందుకు ఖర్చు పెడుతుంది, ఒకవేళ ఖర్చు పెట్టిన ఈ స్థలాన్నంతా కూడా తిరిగి జిల్లా యంత్రాంగానికి అప్పగించాలనంటే తుడా అస్సలు ముందుకు రాదు. నిజానికి ఇప్పుడు మీ పక్కింటి వాడికి ఇల్లు ఖర్చు అంతా మీరు కట్టి ఇల్లు కట్టించి ఆయనకు అప్పచెప్పండి అన్నట్టుగా జీవో బయటకు వచ్చింది. మొత్తం లోపభూయిష్టంగా ఉంది, ఇది మారాలా. మున్సిపల్ కార్పొరేషన్కి అన్నట్టుగా ఎటు ఆస్తులు లేవు. ఈ నూట పది ఎకరాలు మున్సిపల్ కార్పొరేషన్కి వస్తే అక్కడ ఒక IT city లాంటిది డెవలప్ చేసి మొత్తంగా కార్పొరేషన్కి లాభం చేకూర్చే విధంగా ఇది ఉంటుందన్న ఉద్దేశంతో ఆ జీవోని మున్సిపల్ కార్పొరేషన్కి బదలాయించాం. కానీ అప్పుడు జరిగిన ఒక తప్పిదం ఏంటంటే పాత జీవోలో తుడాకు బదులుగా మున్సిపల్ కార్పొరేషన్ని మాత్రమే తగిలించి భూమి మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పడం పోయి పాత జీవో ప్రకారమే జిల్లా యంత్రాంగానికి అప్పచెప్పండి అన్నటువంటి మంత్రి మండలి నిర్ణయం వెలువడింది. దాంతో నేను తీవ్రంగా దాన్ని అబ్జెక్ట్ చేశాను. ఇదేంటిది, అప్పటికే కార్పొరేషన్ అనధికారికంగా ఈ సర్వేలు చేయించడం కోసం మొత్తంగా దీన్ని కొంచెం కట్ చేయడం.